Hi friends, welcome to Swathi Stitch World. మనం ఈరోజు బ్లౌజ్ ఫుల్ కటింగ్ నేర్చుకుందామా అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దామా? ఫస్ట్ బ్లౌజ్ పీస్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కింద ఎక్స్ట్రా ఉన్నది ఇలా హాఫ్ ఇంచ్ మందం ఇలా వేస్టేజ్కి ఇలా మార్క్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పైనకు ఇలా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఇదంతా వేస్టేజ్ పోతుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలండి. ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఎత్తు ఎత్తు ఎలా ఎంత ఉందో అనేది చూసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఆది బ్లౌజ్ ఎత్తు ఇలా ఇలా చూసుకోవాలండి, పైనుండి కింది దాకా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఇదిగోండి ఈ కొన నుండి ఈ మార్కింగ్ చేసిన పైన పెట్టేసి ఇక్కడికి పెట్టి ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేసుకోవాలి ఖర్చులకి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక స్కేల్ తీసుకొని ఇలా లైన్స్ అనేది చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. ఉక్సుల పట్టి నుండి నడుము, ఇదిగోండి చూడండి ఇలా, ఇదిగోండి ఇదిగోండి ట్వంటీ అండ్ హాఫ్ వచ్చిందండి, ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇదిగోండి చూడండి, దీన్ని దీన్ని బేసిక్గా తీసుకొని నడుము కొలత తీసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, హాఫ్ తీసుకుంటే ఫోర్టీన్ త్రీ పాయింట్స్ వచ్చినాయండి. ఈ ఫోర్టీన్ త్రీ పాయింట్స్కి మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఫోల్డ్ చేసుకుంటే సెవెన్ పాయింట్ టూ వచ్చినాయండి. ఇదిగోండి చూడండి, సెవెన్ పాయింట్ టూ చేసుకొని ఇక్కడ మనం మార్క్స్ చేసుకోవాలి నడుము దగ్గర.
ఇది సెవెన్ పాయింట్ టూ నడుము కొలత. ఎక్స్ట్రా డాట్కి వన్ పాయింట్ తీసుకోవాలండి. మళ్ళీ మనకు టూ ఇంచెస్ కావాలన్నా ఖర్చులకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలన్నా టూ ఇంచ్ అయినా తీసుకోవాలి, వన్ అండ్ హాఫ్ అయినా ఇంచ్ తీసుకోవాలి. నేను టూ ఇంచెస్ తీసుకుంటానండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు వన్ అండ్ హాఫ్ అయినా తీసుకోవచ్చు. ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్ కాబట్టి ఫైవ్ ఇంచెస్ నెక్ తీసుకోవాలండి. టూ ఇంచ్ నెక్ తీసుకోవాలి, త్రీ ఇంచ్ షోల్డర్ తీసుకోవాలి. సంక దిగుడు సిక్స్ తీసుకోవాలి, ఎవరికైనా సిక్స్ తీసుకోవాలండి. ఇది తీసుకున్నాక మనం ఇక్కడ సంకది ఇది ఇక్కడ చూస్తే ఫైవ్ రావాలి. ఒక పాయింట్ అటు ఇటు అయినా కూడా బ్లౌజ్ తేడా వస్తుందండి. స్కేల్ తీసుకొని ఇలా చేయాలండి. ట్వంటీ థర్టీ వరకు వన్ పాయింట్ ఒకటి బావు తీసుకోవాలండి, ఇంతవరకు తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి సిక్స్ వచ్చిందా, సిక్స్కి ఇక త్రీకి ఇట్లా పెట్టాలి మార్కు. మళ్ళీ ఇక్కడ సిక్స్ వచ్చిందా, ఇక్కడ ఇలా త్రీ పెట్టాలి. పెడితే మీకు ఈజీగా సంక దిగుడు తీసుకోవచ్చండి. ఇగో ఇదండి. ఇప్పుడు చెస్ట్ కొలత తీసుకోవాలండి. టూ ఇప్పుడు ఎంత వచ్చింది, సెవెన్ పాయింట్ టూ వచ్చిందా అండి. ఎయిట్ పాయింట్ టూ తీసుకోవాలి, ఎందుకంటే ఇది చాలా నడుము చాలా చిన్నది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను ఎయిట్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా అండి. ఇదిగోండి ఎయిట్ అండ్ హాఫ్, మళ్ళీ ఎక్స్ట్రాకు మళ్ళీ టూ. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా స్ట్రైట్గా లైన్స్ చేస్తే బ్లౌజ్ అనేది క్రాస్ రాదండి. నెక్కు నెక్ సైజ్ ఎక్కువ డౌన్ కట్ చేయాలంటే ఇలా డాట్ టు డాట్ ఇక్కడ ఫోల్డ్ చేసుకొని ఇలా చేసుకుంటే ఇక్కడ పెట్టేసేయాలి. మనం ఇక్కడ పెట్టుకున్న ట్రిక్కుకు ఇక్కడ పైనకి హాఫ్ ఇంచు పైనకు పెట్టుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ అండ్ హాఫ్ తీసుకోవాలి, పైన టూ తీసుకోవాలి.
ఇక్కడ టూ తీసుకోవాలి, ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. మరీ ఎక్కువ తీసుకుంటే కూడా షోల్డర్లు జారిపోతాయి, బాగుండదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా స్కేల్ తీసుకొని ఇలా స్ట్రేట్గా లైన్ చేసుకొని మళ్ళీ టేప్ తీసుకొని వన్ ఇంచు పైనకి, హాఫ్ ఇంచు ఇక్కడ ముందుకి చేసి ఇలా చేసుకుంటామంటే నెక్ రౌండ్ సూపర్ వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? ఇది కట్ చేసుకుందామా? మార్క్ చేసుకున్నాం కదండి, కట్ చేసుకుందాం. ఫస్ట్ నెక్ నుండి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నది ఎక్స్ట్రా అదంతా వేస్టేజ్ అంతా కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో. ఓకేనా ఫ్రెండ్స్?